అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
తప్పకుండా అన్న. కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అంతా అనుకూలంగానే ఉంది, అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళకుండే కొన్ని సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటి నుంచి వాళ్ళు బయటపడాలి. వీళ్ళ సమస్య ఏమిటి అని అంటే అతిగా ఆలోచిస్తూ ఉంటారు ఈ మాసం వాళ్ళు. ఎందుకంటే ద్వాదశంలో కుజుడు వీళ్ళకి, సో అంటే 12th హౌస్లో కుజుడు, మిథునంలో కుజుడు. దానివల్ల ఏంటంటే ఒక చిన్న విషయం అనుకున్నా ఏదో ఆలోచించి ఓవర్గా థింక్ చేసి దాన్ని ఇలా కాదు ఇలా చేయాలి అనుకుంటూ జరిగే మంచి పనులు కూడా వాళ్ళు ఒకటి పది ఆలోచించడం వల్ల అది చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది తప్ప మిగతా విషయంలో అనుకూలంగా ఉంది. ఎవరెవరికి అనుకూలంగా ఉంది కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో అంటే వివాహాల వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఎప్పటి నుంచో వివాహ సంబంధాలు సెట్ అవ్వట్లేని వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి భార్యతో సమస్య భర్తకు ఉంది. అలాగే అంటే భర్త కర్కాటక రాశి అనుకోండి, భార్యతో ఒక సమస్య ఉంది. అలాగే భార్య కర్కాటక రాశి అనుకోండి, భర్తతో ఒక సమస్య ఉంది. ఇవి కొన్ని నెలల నుంచి ఈ సమస్యతో వీళ్ళు వేధిస్తూ ఉంది. అంటే వాళ్ళకి ఆ సమస్య నుంచి బయటపడాలా, లేకపోతే మేము చాలామంది ఏంటంటే ఈ కాలంలో ఉన్న పిల్లలందరూ ఏం చేస్తున్నారు ఆలోచిస్తున్నారు ఎక్కువ, మనకు నచ్చకపోతే సెలెక్ట్ అవ్వకపోతే డివోర్స్ తీసుకోవాలి, విడాకులు తీసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కానీ కలిసి ఉండాలనుకుంటారు. ఇలా ఈ ఏవైతే గొడవలు డిస్కషన్స్ నడుస్తున్నాయో ఈ మాసంలో వీళ్ళకి క్లారిటీ వచ్చేస్తుంది. కలిసే ఉండాలి, మనం కలిసి ఉంటేనే బాగుంటుంది అనే విషయం వీళ్ళకి క్లారిటీ వస్తుంది. విడిపోవడానికి కాదు, కలిసి ఉండడానికి. ఎందుకంటే కర్కాటక రాశికి ఈ మాసంలో గురువు లాభస్థానంలో ఉన్నాడు. లాభస్థానంలో ఉండి చూడడం వల్ల తర్వాత శని భగవానుడు అర్ధాష్టమ శని భగవాన్ అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన చేసేది ఏంటంటే లాంగ్ లైఫ్ని ఎప్పుడు కూడా హ్యాపీనెస్ ఇస్తారు తప్ప ఇబ్బంది పెట్టి ఇవ్వడు. శని భగవాన్ అందరూ ఏమనుకుంటాం, ఆయన పెట్టేవన్నీ ఇబ్బందులు కష్టాలు అనుకుంటాం. ఆయన కష్టపడేది ఎందుకంటే మనకి ఆ కష్టం విలువ తెలిసి నెక్స్ట్ లైఫ్లో అలాంటి తప్పు చేయకూడదు, మళ్ళీ అలాంటి కష్టం పడకూడదని గట్టిగా నిర్ణయించుకోవడానికి ఆయన పెట్టే కష్టం అనమాట. సో ఎందుకంటే ఆయన కర్మకారకుడు అంటే, కర్మకారకుడు అంటే మన కర్మను పూర్తిగా తొలగించడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నించి అన్ని విధాలుగా ప్రయత్నిస్తారు. అంటే ఎలాగంటే ఒక మిలిటరీ ఫాదర్ మన దగ్గర మన ఇంట్లో ఉంటే, సో మన నాన్న మిలిటరీ నాన్న అనుకోండి, సో ఆ నాన్న ఎలాంటి టైమింగ్స్ పెడతారు, ఎలాంటి పనిష్మెంట్స్ పెడతారు అనేది ఖచ్చితంగా శని భగవానుడు కర్మకారకుడు కనుక ఆయన ఆ విధంగా పెడతారు. సో కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఆ విషయంలో క్లారిటీ ఇచ్చేస్తాడు ఈ మాసంలో వీళ్ళకి. ఇది ఒక అనుకూలంగా వీళ్ళకి మారుతుంది. తర్వాత ఉద్యోగస్తులకి ఎప్పటి నుంచో ఉద్యోగం వస్తుందో రాదనుకున్న ఉద్యోగం బ్రహ్మాండంగా మంచి ప్రమోషన్తో వచ్చే ఉద్యోగం, అంటే వీళ్ళు అనుకునే జాబ్కు శాలరీ కంటే కూడా ఎక్కువ ప్యాకేజ్ శాలరీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. అంటే వీళ్ళు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయకుండా రావట్లేదు వదిలేస్తే అది రాదు, వస్తుందనుకుని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత వ్యాపారస్తులకి ఎప్పటి నుంచి వ్యాపారంలో ఏవైతే అనుకూలంగా జరుగుతుంది అనుకుంటారో అది కొంచెం బ్రహ్మాండంగా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. చతుర్థ స్థానంలో శుక్రుడు వీళ్ళకి చాలా సాయం చేస్తున్నాడు. ఏ విషయమైనా సరే ఇది కాదు, ఇలా ప్లానింగ్ ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పి వీళ్ళు అనుకున్న బడ్జెట్ కన్నా కొంచెం మంచి బడ్జెట్లో పెట్టి చాలా అందంగా వాళ్ళ వ్యాపారాన్ని ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. సో వ్యాపారస్తులు, కొత్త వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంది.
అలాగే అమ్మ, కొత్తగా ఏదన్నా పనులు ప్రారంభించాలి అనుకుంటూ ఉంటారు, అలాంటి వారికి మాసం అనువైన సమయం అంటారు?
మీడియా వాళ్ళకి అనుకూలంగా ఉంది. రైటర్స్గా, తర్వాత యాక్టర్స్గా, యాంకర్స్గా వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఈ మాసం ఉంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో, చతుర్థ పంచమ స్థానాలకి శుక్రుడు అనుకూలంగా ఇస్తున్నాడు కర్కాటక రాశి వాళ్ళకి. సో అందువల్ల వీళ్ళకి ఆ విధానంగా ఆ మీడియా రంగంలో ఏదో షైన్ అవ్వాలనుకున్నారో అది ఈ మాసంలో వీళ్ళకి అనుకూలం ఉంది. తర్వాత రైటర్స్కి ఎందుకు అంటే వాళ్ళు రాసే ప్రతి ఒక్క విషయము ఒక సిచ్యువేషన్ అది ఎదుటి వాళ్ళకి హత్తుకునేలా ఉంటుంది అనమాట. సో అందువల్ల బాగుంటుంది. ఎందుకంటే శని భగవాన్ ఒక అనుగ్రహం ఉంది, తర్వాత రవి బుధులు ఒక అనుగ్రహం ఉంది కర్కాటక రాశి వాళ్ళకి. ఎప్పుడైతే బుధుడు మనకి అనుకూలంగా మారుతాడో ఖచ్చితంగా ఏదైనా రాసే విధానంలో ఇచ్చేస్తాడు ఆయన. అంటే క్రియేటివిటీ ఎక్కువగా ఆయన ఇవ్వడంలో ఉంటుంది. ఇలా కాదు ఇలా రాయొచ్చు అంటే ఇలా రాసే సిచ్యువేషన్ సన్నివేశం రాసే అవకాశం ఉంది. నార్మల్గా చిన్న చిన్న రాసే కథలు కూడా మంచి అందంగా రాసే అవకాశం ఎక్కువగా ఉంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో. తర్వాత సంతాన యోగం, ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన యోగం ఉంది ఈ మాసంలో, సంతానం జరిగే అవకాశం. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఇక్కడ వీళ్ళకి ద్వాదశి నుంచి వీళ్ళ జన్మరాశిలో కర్కాటకంలో కుజుడు వచ్చేలోపు, అంటే ఈ మాసంలో వీళ్ళకి 15 తారీఖు నుంచి 20 తారీఖుల మధ్యలో వీళ్ళకి కొన్ని కుజుడు మార్పు జరుగుతుంది. సో ఎప్పుడైతే కుజుడు మార్పు జరుగుతుందో లేడీస్ కొంచెం మందికి hormones imbalance problems, health problems, హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది, బయట ఆహారం తినకుండా ఇంట్లో ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల అనుకూలంగా ఉంటుంది. కానీ మగవాళ్ళకు కూడా ఏంటంటే బయట ఆహారం తీసుకోకుండా ఈ మాసంలో ఎక్కువ ఇంట్లోనే తినడం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే బయట ఆహారం ఫుడ్ పాయిజన్స్ అయ్యే అవకాశం ఉంది, హాస్పిటలైజ్డ్ అయ్యే అవకాశం ఉంది. హాస్పిటల్ అయ్యి దానివల్ల వచ్చే వీళ్ళ ఏవైతే అదృష్ట యోగాలు ఉన్నాయో అవన్నీ మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎల్లుండి ఫ్లైట్లో వెళ్ళాలనుకోండి, వాళ్ళు ఏదో ఆహారం తిని అది ఏదో పార్టీకి వెళ్ళి దాన్ని ప్రాబ్లం చేసుకున్నారు, అలా అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క సిచ్యువేషను ఎంత పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా అంత నెగిటివ్గా పనిచేస్తుంటాయి. ఇక్కడ ఎవరిపై నెగిటివ్ పనిచేస్తుంటే 9th house ఉన్న రాహు. సో రాహు ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ కన్నా నెగిటివ్ ఎనర్జీని ఎక్కువ ఇష్టపడతాడు. సో 9th అంటే ఏంటంటే మనకి భాగ్యం, అంటే మనం ఏదైనా అందుకోవాలనుకుంటే ఇప్పుడు ఒక ఆఫర్, ఒక బిజినెస్ ఆఫర్ లెటర్ తీసుకోవాలనుకుంటున్నాం, సో బిజినెస్ డీలింగ్ మాట్లాడాలనుకుంటున్నాం. ఈ విషయంలో మనం ఆహారం తిని ఏదైనా ఇబ్బంది పడి హాస్పిటలైజ్ అయ్యామనుకోండి, అది మిస్ అవుతుంది. అది ఇలాగవ్వచ్చు, ఎలాగైనా అవ్వచ్చు. సో అందుకని ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అన్ని విధాలు అనుకూలంగా ఉంది, కానీ ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండడం ఇంపార్టెంట్. సో ఆహారం జాగ్రత్తగా తీసుకోవడం, జాగ్రత్తగా ఉండడం అనేది వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఏ తాగడం కూడా చిన్న కూల్ డ్రింక్ తాగినా కూడా ఈ మాసంలో వీళ్ళకి అది ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది.
సో చాలా జాగ్రత్తగా ఉండాలంటారు.
ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే 9th house Rahu అనేది వీళ్ళకి ఆఫర్స్ని మిస్ చేస్తాడు. ఈ ఆఫర్ కోసం వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు వీసా కోసం వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే విదేశాలకు వెళ్దాం అనుకుని ప్రయాణం చేసే వాళ్ళకి కానీ, వీళ్ళకి ఇవన్నీ ప్రయత్నం చేసుకుని లాస్ట్ మూమెంట్లో వీళ్ళకి ఇబ్బంది పడుతుంది అనుకోండి, ఆరోగ్య సమస్య వచ్చేస్తుంది. సో ఆరోగ్యం తప్ప ఈ మాసంలో వీళ్ళకి అన్నీ బాగున్నాయి. సో ఆరోగ్యం ఎలాంటి విషయం ఎలాంటి ఉంటే చాలామంది ఏంటంటే మేము హెల్దీగానే ఉంటాం కదా అనుకుంటారు. సో హెల్దీ అనేది ఈ విధంగా కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, కానీ జాగ్రత్తగా ఉండాలి.
అమ్మ, కర్కాటక రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా వీళ్ళు సోమవారం శివాలయానికి ఈ కర్కాటక మాసం అంటే ఈ అక్టోబర్ మాసం అంతా కూడా శివారాధన ఎక్కువ చేయాలి. సో అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి, అందరూ నవరాత్రులు పూజ చేస్తారు. చేసినప్పటికీ కూడా శివారాధన చేయడం వీళ్ళకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ మానసికంగా కొంచెం వీళ్ళు ఉత్సాహంగా ఉండడానికి, ఏ విషయమైనా అనుకూలంగా మారడానికి శివారాధన చేయడం ఈ మాసం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. శివారాధన అంటే రుద్రాభిషేకం. ఇంట్లో కుదిరితే 4 సోమవారాలు వస్తే 4 సోమవారాలు, 5 వస్తే 5 వారాలు రుద్రాభిషేకం చేయించడం చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఏదైనా విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా, పిల్లలు విద్యార్థులకి విదేశాల్లో సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో, పిల్లలు వెళ్దాం పంపిద్దాం అనుకున్నా, లేకపోతే వీళ్ళు ఉద్యోగ ప్రయత్నం కోసం వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా ఉత్తమ ఫలితాలు. లేదు నార్మల్గా చిన్న వ్యాపారాలు చేస్తూ చిన్న వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వీళ్ళు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది.
అమ్మ, దైవారాధన విషయంలో ఏదైనా ప్రత్యేకంగా మంత్రం చెప్తారా వీళ్ళకి జపించుకోవడానికి?
శివాయ గురువే నమః, ఓం శివాయ గురువే నమః, శివాయ గురువే నమః. ఆడవాళ్ళైతే శివాయ గురువే నమః, మగవాళ్ళైతే ఓం చదవచ్చు. ఆడవాళ్ళు ఓంకారాన్ని చదవకూడదు. శివాయ గురువే నమః అనుకుంటుంటే శివుడు ఒక అనుగ్రహం కలుగుతుంది. ఆయనే మనకి గురువులాగా అన్ని విధాలుగా గైడ్ చేస్తుంటాడు. అందుకే శివాయ గురువే నమః అనుకుని చదువుకోవచ్చు వీళ్ళు.
అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.